హనంకొండ జిల్లా అంబేర్కర్ సెంటర్ వద్ద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీసీసీ చీఫ్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ గాడ్సే వారసులు దేశాన్ని పరిపాలిస్తున్నారు. దేశ రాజ్యాంగాన్ని లెక్క చేయకుండా, ప్రజాస్వామ్యాన్ని లెక్క చేయకుండా బీజేపీ కేంద్ర మంత్రి, ఎమ్మెల్యేలు, ప్రధానమంత్రి మోడీ, హోంమంత్రి అమిత్ షా కనుసన్నల్లో గాడ్సే విధానాల్లో నడుస్తున్నారని అన్నారు. తీవ్రవాదులుగా బీజేపీ నేతలు మాట్లాడుతుంటే ప్రధాని, హోంమంత్రి చోద్యం చేస్తున్నారని అన్నారు. ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం కానీ, పార్టీ ప్రయోజనాల కోసం కానీ మరణించలేదు. దేశ ప్రయోజనాల దృష్ట్యా, దేశ భద్రత దృష్ట్యా దేశంలో తీవ్రవాదం రూపు మాపాలని చర్యలతో తీవ్రవాదుల చేతుల్లో హత్య హత్య కాబడిన అన్నారు. దేశంలో రాహుల్ వస్తున్న ఆదరణ జీర్ణించుకోలేక బీజేపీ పార్టీ కుట్రలు చేస్తున్నని భాగమే అన్నారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, మేయర్ గుండు సుధారాణి, పార్లమెంట్ సభ్యులు కడియం కావ్య, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు రహీమునిసా బేగం తదితరులు పాల్గొన్నారు.
ఇక నిన్న మొన్న సోడావాలగాడు వాడు అంటాడు కదా, రాహుల్ గాంధీ గట తండ్రికి పట్టిన గతి పడుతుందట, ఇందిరాగాంధీకి పట్టిన గతి పడుతుందట. ఒకడంటాడు నాలుక కట్ చేస్తే ముప్పై లక్షలు ఇస్తాను ఒకడు, పదకొండు లక్షలు ఇస్తాను ఒకడు మాట్లాడతాడు. అరే ఎన్నడన్నా నీ కుటుంబంలో ఎవడన్నా త్యాగం చేసినారా? మీకు త్యాగాలంటే తెలుసారా అసలు? మొట్టమొదలు మీరు సెంటిమెంట్ మీద రాముడి పేరు చెప్పుకొని బతికినటువంటి దుర్మార్గులు మీరు. ఇవాళ మీరు రాముని గుడి ఎక్కడైతే కట్టుకున్నామో అక్కడి ప్రజలు మిమ్మల్ని క్షమించకుండా ఓడగొట్టినటువంటి చరిత్ర భారతీయులది. ఒరిజినల్ రాముని భక్తులం మేము. మీరు డూప్లికేట్ నా కొడుకులు పేరు చెప్పుకొని బదనాం చేసుకుంటా తిరిగి ఓట్ల రాజకీయాలకి ఒకడు తిరిగితే తెలంగాణ సెంటిమెంట్ అని చెప్పి వాడు గాజులు చీర పట్టుకొని తిరుగుతాడు, ఒక టీం తిరుగుతా అంటే దానికి వత్తాసు పడటానికి ఇంకో టీము. ఎంతసేపు అభివృద్ధి చేసి బతకటం కాదు వీళ్ళు, అభివృద్ధి చేసిన వాళ్ళు ఓటు అడగటం కాదు. ఎంతసేపు సెంటిమెంట్ పేరు చెప్పుకొని బతుకుతూ రాజకీయంగా పబ్బం గడుపుకొని ప్రజలను మోసం చేయాలని పదేళ్ళు చేసిర్రు. బిడ్డ ఇక మీకు మోసం చేసే అవకాశం లేదు. మిమ్మల్ని నిజంగా కూడా తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. రాహుల్ గాంధీ గారు నిజంగా కూడా.
శాసనసభ్యులు మిత్రులు రాజేందర్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పార్లమెంట్ సభ్యులు రాజా గారు, గౌరవ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, నాగరాజు గారు, సత్యనారాయణ గారు, బసవరాజ్ సారయ్య గారు, స్వర్ణ గారు, సుధారాణి గారు, ఇక వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు.
అందరికి లైవ్లో వస్తాయి మన తప్ప. మాది నిన్న హైదరాబాద్ పోయింది, ఇప్పుడు వస్తుంది.
అందరికీ నమస్కారం. మహిళా సోదరిమణులు, పాత్రికేయులందరికీ నమస్కారం.
రెండు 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 నిమిషాలు కొట్టు. కట్ చేయి, కట్ చేయి, రెడీ కొట్టు. పోతుందా ఐదు నిమిషాలు?
మన దురదృష్టం, మన దేశ ప్రజల దురదృష్టం, గాడ్సే వారసులు ఈ దేశాన్ని పాలిస్తా ఉన్నారు.
బా కొట్టే నా సెల్.
ప్రజాస్వామ్యం మీద విలువలు లేక, రాజ్యాంగం మీద విలువలు లేక గాడ్సే విధానాలని అవలంబిస్తూ ఇలా దేశ ప్రధానిగా మోడీ గారు, హోంమంత్రి గారు, వారి పార్టీ సభ్యులు, ఒకరైతే కేంద్ర మంత్రి రైల్వేస్, ఒకరు బీజేపీ పార్ట్నర్లు ఉన్నటువంటి ఏకనాథ్ షిండే శివసేన సభ్యుడు, ఒకరు ఉత్తరప్రదేశ్లో సాక్షాత్ మంత్రివర్యుడు, ఒకరేమో బీజేపీ మాజీ శాసనసభ్యుడు.
నాకు అట్లా కొట్టరాదు.
వారు ఒక తీవ్రవాదులాగా మాట్లాడుతూ ఉంటే, ఈ దేశ భద్రతకి భంగం కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటే, చెవులు కళ్ళు మూసుకున్న ప్రధానమంత్రి, హోంమంత్రి మనం ఏమర్థం చేసుకోవాలి? గాడ్సే విధానాలు అవలంబిస్తున్నారు కాబట్టే ఇలా ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి ఉన్న వ్యక్తి ఈ రకంగా తీవ్రవాదులాగా మాట్లాడుతూ ఉంటే చర్యలు చేపట్టకపోవడం అనేది సిగ్గుచేటని విషయమైన సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ప్రధాని కళ్ళు మూసు.
రాహుల్ గాంధీ గారు ఆషామాషి నాయకుడు కాదు. మీరు మేమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి దేశ భవిష్యత్ ఆయన. ఈ దేశానికి భవిష్యత్తు రాహుల్ గాంధీ గారిని మీ నాయనమ్మకు పట్టిన గతి పడుతుందంటే ఎందుకు పడుతుందా గతి? అసలు నాయనమ్మ చనిపోయిన విధానం ఏంటి? ఎందుకు చనిపోయింది నాయనమ్మ? ఆస్తులు సంపాదించే క్రమంలో చనిపోయిందా? తన సొంత వారికి సేవ చేసే క్రమంలో చనిపోయిందా? ఈ దేశ భద్రత కోసం, ఈ దేశం అఖండంగా ఉండాలని, ఈ దేశంలో తీవ్రవాదం నిర్మూలించాలని తపనతో తపన పడుతున్న సమయంలో తీవ్రవాదుల చేతిలో తూటాలకు బలైంది. ఒక్క ఇందిరాగాంధీ కాదు.